రోజు సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చేసే తండ్రి ఏదో ఒక రోజు రోడ్డు మీద సిగరెట్ కాలుస్తూ కనబడిన కొడుకును చూసి ఇంటికి తీసుకొచ్చి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ బెల్ట్తో కొడుతూ, ఎరా వెదవన్నారు వెదవా, నువ్వు సిగరెట్ కాలుస్తావురా, నువ్వు ఇలాంటి పనికి మాలిన అలవాట్లు ఎలా వచ్చినాయిరా నీకు అంటే, వాడు దెబ్బలు తింటూనే నాన్న వైపు అన్నట్టు చూస్తాడు. అప్పుడు నాన్నకి నాన్నకి కొట్టాలో కొట్టుకోవాలో కూడా తెలీదు. అసలు నీకు రైట్ ఉందా నాన్న అంటే చచ్చిపోయిన చావు అయిపోద్ది. నాన్న నేను ఒకటే కాల్చాను నాన్న అన్న కూడా చచ్చిన చావు అవుద్ది. నీలాగా పెట్లు పెట్లు కాల్చట్లేదు నాన్న, ఒకటే నాన్న అన్నప్పుడు బెల్ట్ వదిలేయాలా కొట్టాలా? ఏం చేయాలి? వదిలేయాలి. అంటే నువ్వు పీకల దాకా తాగుతూ, నువ్వు నో నోటి నిండా సిగరెట్లు గాలి పీలుస్తూ, నువ్వు నీ బిడ్డకే తప్పురా అని చెప్పే అర్హత కలిగినోడివి కావు. ఆ అర్హత నీకు ఉండదు, ఇప్పుడే కదా ఎప్పటికీ ఉండదు. మరలా చెప్తున్న తల్లిదండ్రులందరికీ, మనం తప్పులు చేస్తూ మన పిల్లలకు ఒప్పులు నేర్పిస్తే వాళ్ళు వినరు. అర్థమైందా? అరే ఎప్పుడు టీవీ అయినా అని నువ్వు ఇలా చెప్పావనుకో, పిల్లలు నీ వైపు ఎలా చూస్తారు? ఫోన్ ఇలా పట్టుకుని మనం ఇంకా ఏ ఎప్పుడు ఫోనే నెటి ఫోన్ ఫోన్ అంటావు అంటే అవతలడికి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పు? నువ్వేమో ఇరవై నాలుగు గంటలు ఇదే పని చేస్తావు, నన్ను మాత్రం ఏమంటావు? చేయొద్దంటావు అంటాడు కదా. మనం రోల్ మోడల్ అంటే రోల్ మోడలే. మరి మనం పనికి మాలిన పనులు చేస్తూ పిల్లల్ని సరైన దారిలో వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళరు. అందుకే ఒక సామెత ఉంది, తల్లి చేలో మేస్తే ఆ బిడ్డ దూడ గట్టున మేస్తుందా అంటారు. నిజమే కదా, తల్లి చేలో మేస్తే దూడ కూడా ఎక్కడ మేస్తుంది? చేలోనే మేస్తుంది. ఇద్దరూ కలిసి గట్టున మేయాలంటే ఇద్దరూ కలిసి ఎక్కడ ఉండాలి? గట్టున ఉండాలి. నువ్వేమో చేలో కూర్చొని తన్నేమో గట్టును తినమంటే ఆ బిడ్డ తిందు. తండ్రి తల్లి పిల్లలకు తొలి గురువులు, తొలి గురువులు, వాళ్ళ మార్గదర్శకులు. మిమ్మల్ని చూసి పిల్లలు చాలా నేర్చుకుంటారు. కాబట్టి మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా అంతే కేర్ఫుల్గా ఉంటారు. రైట్?